ఫ్రెండ్స్, రోడ్డు మీద ఒక వ్యక్తి అయితే పడిపోయి ఉన్నాడు. అతను దాహంతో ఉన్నాడో ఆకలితో ఉన్నాడో ఎవరికీ తెలియదు. అతని దగ్గరికి వెళ్ళి మేము ఫుడ్ అందించడం జరిగింది. మేము ఎలాగో హెల్పింగ్ చేస్తాం కదా, ఇలాంటి వాళ్లకు ఇస్తే బాగుంటుందని చెప్పి ఇలాంటి వాళ్ళను వెతికి మరీ మేము ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే నా ఫౌండేషన్లో ఎవ్రీ సండే లేకపోతే మండే ఆ రోజుల్లో నేను నా సొంత డబ్బుతో నేను ఫుడ్ డొనేట్ చేస్తుంటాను. మిగిలిన సమయాల్లో ఎవరైనా పుట్టినరోజు లేదా పెళ్లి రోజు ఫంక్షన్లు ఉంటే వాళ్ళకు వీలు కాని పక్షంలో నాకు అందించడం జరుగుతుంది. నేను వాళ్ళ సహాయంతో పేదలకు నేను భోజనం అందించడం జరుగుతుంది. అది కూడా కాళ్ళు చేతులు లేని వాళ్లకు, మరీ నిరుపేద వాళ్లకు మాత్రమే అందించడం జరుగుతుంది. ఏదో అందివ్వాలి కాబట్టి నేను వెళ్ళి ఎవరికి పడితే వాళ్లకు మాత్రం నేను ఇవ్వడం జరగకపోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. పేదవాళ్లకు.